ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. కవిత గారు ఒక డైనమిక్ లీడర్. telangana ఉద్యమం లోపట ఒక మహిళ ఉండి కూడా బాగా కష్టపడ్డది. ఇవాళ బతుకమ్మ సద్దులు అంటే దేశవ్యాప్తంగా ప్రపంచాల్లో కూడా మారుమోగిందంటే ఆమె కవితమ్మ గారు చేయబట్టి. ఇలా నిజామాబాద్ ప్రజాప్రతినిధులు మంచి మెజార్టీ, రాష్ట్రంలో ఎవరు లేనంత మెజార్టీ ఆమెను గెలిపించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు. కవిత గారి సేవలు ఈ రాష్ట్రానికి, దేశానికి అవసరం కాబట్టి ఆ జిల్లా ప్రజలు గుర్తించారు. కవిత గారికి అభినందనలు. ముఖ్యంగా ఆడ ఎమ్మెల్యేసు, ఎంపీసు, మినిస్టర్ గారికి, స్పీకర్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. కవిత గారు ఒక డైనమిక్ లీడర్. telangana ఉద్యమం లోపట ఒక మహిళ ఉండి కూడా బాగా కష్టపడ్డది. ఇవాళ బతుకమ్మ సద్దులు అంటే దేశవ్యాప్తంగా ప్రపంచాల్లో కూడా మారుమోగిందంటే ఆమె కవితమ్మ గారు చేయబట్టి. ఇలా నిజామాబాద్ ప్రజాప్రతినిధులు మంచి మెజార్టీ, రాష్ట్రంలో ఎవరు లేనంత మెజార్టీ ఆమెను గెలిపించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు. కవిత గారి సేవలు ఈ రాష్ట్రానికి, దేశానికి అవసరం కాబట్టి ఆ జిల్లా ప్రజలు గుర్తించారు. కవిత గారికి అభినందనలు. ముఖ్యంగా ఆడ ఎమ్మెల్యేసు, ఎంపీసు, మినిస్టర్ గారికి, స్పీకర్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.